భీమిలీలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల శంకారావం పూరించారు ఆ ఎన్నికల సభ చూస్తేనే అందరికీ అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు సిద్ధమయ్యారు అని కానీ వచ్చిన జనాన్ని చూస్తే జగన్ అన్నని ముఖ్యమంత్రి చేయడానికి క్యాడర్ కూడా సిద్ధంగా ఉన్నారు అనేది ఆ యొక్క మీటింగే అందరికీ కళ్ళకు కట్టినట్టు చూపించింది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా జగనన్న వైపే ఉన్నాం జగనన్నని ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయం ప్రతిపక్షాలకు కూడా మరి ప్రస్ఫుటంగా అర్థమయ్యేలాగా మీటింగ్ జరిగింది అలాగే ప్రతిపక్షాలు ఏవైతే నాన్ లోకల్ పొలిటీషియన్స్ ఉన్నారో హైదరాబాద్ నుంచి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద విషయం చుముతున్నారో వారందరినీ కూడా ప్యాక్ చేసి హైదరాబాద్ కు పార్సల్ చేయడానికి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు అనేది ఆ మీటింగ్ చూడగానే అందరికీ అర్థమైంది దానిని మించిన మీటింగ్ అనంతపురంలో జరిగిపోతుందని కూడా గర్వంగా చెప్పగలను ఎందుకంటే ఈ రాయలసీమ ప్రాంతంలో లాస్ట్ ఎన్నికల్లో అంతకుముందు ఎన్నికల్లో మీరే చూశారు అత్యధిక ఎమ్మెల్యేలు ఎంపీల్ని గెలిపించి జగనన్నకి అండగా నిలిచిన ప్రాంతం ఈరోజు మరి జగనన్న కోసం జరిగే ఈ మీటింగ్లో అనంతపురంలో మినిమం ఐదు లక్షల మంది అనేది ఖచ్చితంగా అక్కడికి వస్తారు అన్న విషయాన్ని కూడా గర్వంగా తెలియజేసుకుంటున్నా ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి పార్టీ కులం మతం చూడకుండా ఆయన చేసిన సహాయ సహకారాలు అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తేనే ఇవన్నీ కంటిన్యూ అవుతాయి అలాగే ఈ రాష్ట్రం బాగుంటుంది అభివృద్ధి చెందుతుంది అన్న నమ్మకం క్యాడర్ లో ప్రజల్లో బలంగా ఉంది కాబట్టి ఇది సూపర్ సక్సెస్ అవుతుందని కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మా ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూడా ఇక్కడ ఏడు పార్లమెంట్ కి సంబంధించిన వాళ్ళందరూ అందరూ కూడా వచ్చారు అందరూ కూడా ఈ సభని సక్సెస్ చేసే విధంగా డిస్కషన్ చేసుకోవటం చాలా సంతోషంగా అనిపించింది చంద్రబాబు నాయుడు ఒక రాక్షసుడు ఒక నీచుడు పిల్లనిచ్చిన మామని వెన్ను పోటు పొడుస్తాడు ఓట్లేసిన ప్రజలకి అన్యాయం చేస్తాడు తనని ముఖ్యమంత్రి చేసిన ఈ రాష్ట్రాన్ని కారణం లేకుండా తన స్వలాభం కోసం ముక్కలు చక్కలు చేస్తాడు అనేది రాష్ట్ర ప్రజలందరూ గమనించారు కాబట్టే అర్థం చేసుకున్నారు కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో అతన్ని కొట్టారు ఈసారి ఆ ఇరవై మూడు సీట్లు కూడా వచ్చే పరిస్థితి చంద్రబాబు నాయుడికి లేదు అందుకే వాళ్ళకి మతి స్థిమితం ఈరోజు చూస్తే మతి తప్పి మాట్లాడుతున్నాడు ఈరోజు చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాల్లో ఏం చేశాడో ఒక్కసారైనా మాట్లాడు సరే ఈసారికి ఇంకో అవకాశం ఇస్తే ఏం చేయబోతున్నాడో కూడా ఎప్పుడు మాట్లాడు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి వెనుకున్న సైనికులైన మాలాంటి వాళ్ళని దుమ్మెత్తిపోయటం తన పచ్చచారాలతో ఏ విధంగా విషం చిమ్మటం అనేది మనం గమనిస్తున్నాం కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రతి మీటింగ్లో కూడా తాను ఏం చెయ్యబోతున్నాడు తాను చెప్పింది ఏం పూర్తిగా చేశాడో చెప్పి నేను మీకు చేశానని నమ్మితేనే మీకు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మీ కుటుంబానికి అందిందని నమ్మితేనే నాకు ఓటు వేయండి అని అడుగుతున్నారు అంటే అది దమ్మున్న నాయకుడి లక్షణం తాను పనిచేశాడు హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకి సంతోషాన్ని అలాగే సంక్షేమాన్ని అభివృద్ధిని అందించాడు కాబట్టే అంత ధైర్యంగా ఉడగలుగుతున్నాడే తప్ప చంద్రబాబు నాయుడు లాగా కుంటి సాకులు చెప్పి తప్పించుకోలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు మాట్లాడే మాటలు ఈరోజు ఫ్రస్ట్రేషన్కి ప్రతీక తన కొడుకు చేతగానివాడు లోకేష్ తన దత్తపుత్రుడు ఎప్పుడేం మాట్లాడతాడో తెలీదు ప్యాకేజ్ ఇస్తే ఐదు నిమిషాలు తప్ప ఆ తర్వాత కంటిన్యూషన్ ఉండదు ఆయనకి సపోర్టు అలాగే ఇప్పుడు కొత్తగా నాలుగో కృష్ణుని ఎంటర్ చేశారు మరి ఆవిడ ఈ రాష్ట్రాన్ని ముక్కలు చక్రం చేసిన కాంగ్రెస్ పార్టీలోకి ఎంటర్ అయి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాకుండా పార్లమెంట్లో తలుపులేసి అన్యాయం చేసిన కాంగ్రెస్ లోకి ఎంట్రై రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ రెండు సార్లు అధికారంలోకి రావడానికి కారణమైన రాజశేఖర్ రెడ్డి గారి పేరుని ఆయన మరణించిన తర్వాత ఎఫ్ఐఆర్లో లో రాసి అవమానించిన కాంగ్రెస్ పార్టీలోకి ఎంట్రై ఆ వైఎస్ఆర్ గారి కుటుంబాన్ని ముక్కలు చెక్కలు చేసి వైఎస్ఆర్ కొడుకుని కారణం లేకుండా ఏ విధంగా అన్యాయంగా తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టిన ఆ కాంగ్రెస్లోకి ఎంటర్ అయి స్వలాభం కోసం జగనన్న మీద విషం చెబుతూ ఈ రాష్ట్ర ప్రజల్ని అవమానిస్తుంటే ఏ విధంగా వాళ్ళని ప్రజలు నమ్ముతారు వాళ్ళకి ఓట్లు వేస్తారు ఒకసారి ఆలోచించండి కాబట్టి పక్క రాష్ట్రాల్లో ఓట్లు పెట్టుకొని పక్క రాష్ట్రాల్లో కాపురాలు చేసుకుంటూ కప్ప రాష్ట్రాల్లో కోవిడ్ సమయంలో హ్యాపీగా సేఫ్ గా ఉంటూ ఎలక్షన్స్ వస్తే సంక్రాంతి వస్తే డూడు బస్మలు వచ్చినట్టు ఆంధ్రప్రదేశ్కి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అవాకులు చవాకులు పేలితే జనాలు వీళ్ళందరినీ కూడా తొందరలో హైదరాబాద్కి కట్టగట్టి పార్సెల్ చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి గారు మంచి వ్యక్తి మనసున్న వ్యక్తి కాబట్టే తన టైం అంతా కూడా ప్రజలకి సర్వీస్ చేయడానికి సంక్షేమం అభివృద్ధి చేయడానికి ఉపయోగిస్తున్నాడు తప్ప ఇలాంటి వాళ్ళ మీద ఆలోచిస్తే వీళ్ళందరూ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ లో అడుగు పెట్టే అవకాశం కూడా ఉండేది కాదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఆవిడ వేసుకున్న వేషం కాంగ్రెస్ది మాట్లాడే స్క్రిప్ట్ చంద్రబాబు నాయుడుది మళ్ళీ చంద్రబాబు నాయుడుతో మమ్మల్ని కలిపినట్టు మాట్లాడుతుంది ఆవిడ చంద్రబాబు నాయుడిని కలిసి కలిసిన తీరు మీరు చూశారు పవన్ ని కలిసిన తీరు చూశారు కాబట్టి ఈ రోజు ఆమె మాటలకి క్రెడిబిలిటీ లేదు అనేది కూడా స్పష్టంగా చెప్తున్నారు రాజశేఖర్ బిడ్డగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఉన్నప్పుడు ప్రేమాభిమానం ఉంటుంది రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులకి ఆమె తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు జాలి ఉండేది పాపం ఈవిడ ఎండల్లో తిరుగుతుంది అని ఉండేది కానీ ఎప్పుడైతే ప్రజలు అసహించుకునే కాంగ్రెస్ని ప్రజలు తరిమేసిన కాంగ్రెస్లో చేరి ఈ రాష్ట్రానికి మంచి చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూర్చాలనుకున్నప్పుడు షర్మిల మాటలకి అర్థం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం